చేనేత మగ్గానికి అచ్చు అతకడం అండి. ఇది అంచలత అండి. అంచలతకి అచ్చు అతకడం అండి. చేనేత అన్నది చాలా కష్టమైన పని అండి. ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చేయాలండి. ఏమాత్రం తేడా వచ్చినా మొత్తం అంతా తేడా వస్తుందండి. మా ఊరు మొత్తం మీద ఒక 1000 మగ్గం దాకా ఉండేదండి. ఈ రోజున ప్రతి వాళ్ళకి కూడా చేతి నిండా పని లేక ఇతర ఇతర పనుల్లో కూడా వెళ్ళిపోతున్నారండి. ఇంకా చాలామంది ఇంకా చేనేతలోనే ఉన్నారు. సరైన పని లేక చేనేత కార్మికులకు అల్లాడిపోతున్నారండి. చేనేత అన్నది ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా పనేనండి. చంటి పిల్లకాడి నుంచి పండు ముసలి వరకు కూడా ఇంట్లో ప్రతి ఒక్కరికి పనేనండి. మేము చిన్నప్పటి నుంచి ఇదే పనిలో ఉన్న గురించి ఇతర ఇతర పనుల్లోకి వెళ్ళాలంటే కొత్తగా ఉంటుందండి. కానీ తప్పదండి బయట పనులకు.